లలితా మేడం గారికి ఏమని చెప్పారంటే, విశ్వ హిందూ పరిషత్తో సమావేశమైనప్పుడు జేఏసీగా ఏర్పడి అందరూ ఐక్యంగా ఉంటే కూడా నేను 25,000 రూపాయలు ప్రకటించినాను. ఇప్పుడు జేఏసీ సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి జిల్లా కోసం నేను 25,000 కూడా నేను ఇస్తున్నాను. కావాలి, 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 కావాలి. మండలాన్ని అడ్డగోలుగా విభజించి ప్రజల మధ్య పెట్టినటువంటి దీన్ని మేము నిరసిస్తున్నాం. మండలాన్ని అడ్డగోలుగా విభజించి, మండలాన్ని అడ్డగోలుగా విభజించి అనవసరంగా వివాదాలకు తెరతీసినటువంటి విధానాన్ని మేము నిరసిస్తున్నాం. మాకు నాలుగు మండలాలతో కూడిన ఆదోని మండలాలు, అదేవిధంగా ఆదోని జిల్లా కావాలి, సాధిస్తాం, సాధిస్తామని చెప్తూ నా యొక్క అంటే ఏమైతే మా మీద అపార్థాలు చేస్తారో వాళ్ళందరూ కూడా సమయం చేస్తాం. ఇప్పటికి కూడా మేము ప్రజల తరపునే ఉన్నాం, ఎప్పటికీ ప్రజల తరపునే. జగన్మోహన్ రెడ్డి మంచి చేసినా, మోదీ మంచి చేసినా, చంద్రబాబు మంచి చేసినా అందరినీ మేము అదేవిధంగా వాళ్ళు తప్పు చేస్తే నిలదీస్తాం. చంద్రబాబును కూడా కోరేది ఏమిటంటే, అయ్యా జిల్లాలు చేస్తానని నీవే ప్రకటించావు కాబట్టి నీ మీద గురుతరమైన బాధ్యత ఉంది, కాబట్టి దీన్ని జిల్లా ప్రకటించాల్సిందే అని చెప్పేసి మరీ మరీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, అదేవిధంగా జిల్లా మంత్రి మన భరత్ గారిని, మా స్థానిక ఎమ్మెల్యేను, బీజేపీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కోరుతున్నాం. ఆదోని కనుక జిల్లా చేయకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో రకరకాల పరిస్థితులు వస్తాయి. మేము కూడా ప్రకటించినప్పుడు ఆదోని పెద్దదోర్నాల మండలం కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు బహిష్కరిస్తామని అదే విధానం అనుసరిస్తారు. ఖచ్చితంగా ఆదోని మున్సిపాలిటీలో ఎలక్షన్లు జరగవని చెప్పేసి నేను సభ చెప్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు జనాలు ఇంటింటికి పోయి చెప్పని పక్కనే కృష్ణమూర్తి గారు చెప్తున్నారు, ఇది అంటుకుంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ప్రజా ఆగ్రహం దూరకముందే.